నా గర్భవాసమును కూడా ఆడబాలిక జన్మించాలని నా పాల్గొంటున్న ప్రజలకు మిట్టలు చూసి బావులు దవించాను, తగ్గులు చూసి చెరువులు కట్టించాను, చీమలకు చక్కెర పోపించాను, పాములకు పాలు పోపించాను, అడుగు అడుగున అన్నసత్రములు కట్టించాను.
అవును, బావులు తవ్వించారు, చెరువులు కట్టించారు, చక్కెర పంపించారు, పాములకు పాలు పంపించారు. అవును తల్లి.
ఇట్లా దిక్కులేని పసిబిడ్డలకు పాలధర్మములు చేస్తున్నాను ఆయన.
అదేమ్మా వీళ్ళంతా దిక్కులేని వాళ్ళ
వీళ్ళు పుడతాను వీళ్ళమ్మ నాయన గారు వెళ్ళిపోయారు.
ఎక్కడ పోయారమ్మా?
వాయిల్పాడుక ఆ పుట్టించి నేనే పాలిస్తాను నాయన.
అంటే వీళ్ళకందరికీ అప్పటి నుంచి నువ్వే పాలిస్తాను.
అవును బాబు.
అయితే ఈ లెక్కలో 9 లీటర్లు అన్ని ఇస్తాను.
తుమ్మిదినా దీడు పండ్లోడు కూర్చున్నాడు చూడ, పద్దున కరుసుకుంటే సాయంత్రం వరకు ఇచ్చిపెట్టాడు.
డబ్బులు పండ్ల.
వాడు దాగుడు, ఏరే వాళ్ళు దాగుడు.
అందుకే మా పెరికి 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 పండ్లు కూడా పైకి వస్తాను ఆయనకి.
అంతేకాదు నాయన, అతి ముఖ్యమైన విషయం ఏమంటే ఒక గింజ భూమిలో వేస్తే మళ్ళా ఒక గింజ వస్తే ఏమైనా లాభం నైనా?
10 లాభంలే
ఈ లోకం ఉత్పత్తి కావాలంటే చూనైనా దా అక్కడ కింద కొనుక్కోన్నాడు సెల్లు చెప్పుకుంటాడు చూడు.
కావాలంటే
అట్లా పెళ్లి లేని వాళ్ళకి రాత్రిలో రాత్రిలో పెళ్లి చేస్తాడు బాబు.
రాత్రిలో పెండ్లు అయితే చేస్తావులేమా, పొగులు ముహూర్తాలు లేవమ్మా.
పొగులు ముహూర్తాలు. పొగులు ముహూర్తాలు పెట్టి కొంపకాడ పచ్చని పందిలు పెట్టి పెళ్లి చేసి ఆడోళ్ళు మగోళ్ళు ఈ కాలంలో ఉండారా?
లేరా?
వాయిల్పాడింటి పెళ్లి కూతురు, మదన సిటీ నుండి పెళ్లి కొడుకు, అవేంటి మండపాలన్నీ కళ్యాణ మండపాలు చేరుకుంటారు.
సిటీ కళ్యాణ మండపం,
2 గంటలకు పైన 3 గంటల లోపల ముహూర్తం జరుగుతుంది. 1.5 నెలకంతా బిడ్డ,
ఒకటే నెలకేనా?
1.5 నెలకి ఎక్కరా ఆ ముండ 3 దినాలకు పుట్టింది పెళ్ళి.
ఏమా పెళ్ళైన 3 నెలలు అవునేమకా?
అడుగు. ఇన్ని దాన ధర్మములు చేసినా నా గర్భపాతంలో ఆడబాలిక జన్మించలేదు బాబు. అవునాయనా?
ఇన్ని దాన ధర్మములు చేసిన ఆడవారి సంతానం లేదంటే ఇంకొకటే మార్గము.
లేదు బాబు.
అయ్యా
ఏంటో చెప్పరా
ఆయన చెక్కల భజన గురువుల్లో వాళ్ళ ఇంట్లో మేము 3 రోజులు పండుకో.
యాలరా?
ఆయనకు బండిని స్వామి ఒళ్ళుకి వస్తాడా? 12 గంటల అయ్యాలకు ఊపేస్తాడు. సంవత్సరానికి నీకు బిడ్డ.
సుబ్రహ్మణ్యం మనకు వచ్చేది యా దేవుడు బండని సాములు శివభక్తులు, మేము హరిభక్తులం.
బండిన స్వామి
అటువంటి బిడ్డ నాకు అవసరం లేదు బాబు.
కుదరదా?
హరివరములు కలిగిన వరబాలికాలని ఆశిస్తున్నాను నేను.
ఆహా, అట్లనా?
అవును బాబు.
అయితే మీ మిలియనప దేవుడు ఎవరు తల్లి?
ఆ కదిరి కోగలి వేలుచున్నటువంటి కది నరసింహ స్వామి నాయన.
కదిరికోగలుగుతున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాయగుట్టి కర్పూరమిచ్చిన మీకు ఆడబాల సంతానం ఫలించినముగా తల్లి.
అబ్బా, పసిబిడ్డవైన మంచి ఉపాయం చేసావురా.
అవునమ్మా,
నీ బతుకంతా ఏదో ఒకటి మంచి మాట చెప్పినావు.
అంతే.
అయితే మా కాపు వారంశమున ఒక ఆచారము గలదు,
ఎంతవరకు అమ్మని ఎక్కించుకొని బానే.
ఒక ఆచారం గలదు బాబు.
ఏమ్మా?
భర్త ఆజ్ఞ అనేది ఎన్నడగాని మీ పరస్థలం బయలుదేరారు.
అయ్యా మంచి పద్ధతి అమ్మా.
అవును బాబు. మీ ఇంట్లో
మా ఇంట్లో అట్లంతా లేదమ్మా.
ఏమే?
అన్నం పెట్టించే సూరంతా 3 రౌండ్లు వేసుకొని వస్తారు.
అయ్యో, ఏమనవేమిరా
ఏమో నన్ను ఎగురు రొమ్ముంది అనుతారు ఇట్లే. ఇప్పుడు అట్లే మాట్లాడేది లేదమ్మా.
రూముందా? అవునా?
మొన్న అట్లే అదే అదేందమ్మా ఈటి ఏందంట
ఆయమ్మ సంపూర్ణమని అడుగు చెప్తుంది.
మా సంపూర్ణక్క అదేంది ఈఓ మీటింగ్.
ఈఓ మీటింగ్ రా.
అమ్మ మా ఏం మండల మా ఇంట్లో ఆడోళ్ళ I mean first leader అంట.
ఉందిలే. ఫస్ట్ లీడర్లే, ఫస్ట్ లీడర్ డాకరా గ్రూప్లో.
డ్వాక్రా
గ్రూపులో రా.
డ్వాక్రా గ్రూప్ లో ఫస్ట్ లీడర్ అంట. అమ్మ 3 గంటలకే లేచింది, జలకాలు ఆడింది, అంత కడి చేసి ఆడేసేసింది. బ్యాగు బుక్కు శంకలో పట్టుకొని చెల్లి చేతిలో పట్టుకొని 6 గంటలకు సెలవు జావు.
సంపూర్ణ మెనకెట్టే.
నేను డ్రామా ఆడుకొని ఇంటికి పోతా 6 గంటలకు. ఏమిట్టుకుంది ఇంటికాడ?
లేదా?
ఏటుకోపోయింది వస్తుంది లేని పండుకుంటే 10 అయ్యి 11 అయ్యి 12 అయ్యి 1 గంట అయ్యి ఏంటికొచ్చిందే?
బా, నీకు వచ్చింటుందిరా కోపమా?
లేస్తే చూస్తే అన్నం తిందామని అటుకు పోతే అన్నం ఉంది కూరలేదు.
బా, మళ్ళా
ఎట్లెట్లా అయిపోయిలే. మళ్ళీ ఏందో ఇంకా అయింది అయింది లేని చెప్పినని ఉప్పు మిరకెత్తుకొని నట్టింటి కూర్చొని గుజ్జు పిసుకొని తిందామని కూర్చుంటే అట్లా నట్టింట ఆ ఏరకు వస్తా ఉంది.
ఆ వరకు వచ్చినా
తిమ్మిట్లు వేసుకొని బుక్కు చేతిలో పట్టుకొని చెల్లి ఇట్లా పట్టుకొని ఏంది ఆ స్టెప్పులు చూసేదానికి సాధ్యం కాదు.
అబ్బా, లేచట్లేదనితివా?
నీ మగము వాగిట్లోకి వచ్చేళ్ళకి ఎక్కడ పోయింది అంటే పూకు మూసుకొని తిని పోనే.
మా ఇల్లు అట్లా జరగదు బాబు. సరే నాయనా, ఇప్పుడే మా రెడ్డి ఉండి ఆత్మాలకు వెళదాం బాబు.
3 నెలలు 3 నెలలు అవుతుంది ఎరకి ఏం మేనిల్ల నేను.
అందుకని ఈ ప్రకారం పలుస్తాడు నువ్వు. అవురా పదరమ్మ పదారే పోదము వేగ పదరమ్మ పదారే. పదరమ్మ పదరే
పోదాము వేగ భద్రమ్మ పదారే,
పదరమ్మ పదరేవో పద్మలో జనులారా పదయమ్మ సమకము పోదాము.
భద్రమ్మ పదారే, పోదాము వేగ భద్రమ్మ పదారే,
పదరమ్మ పదరే.
పోదాము వేగ భద్రమ్మ పదారే.
ఆయన రెడ్డి ఉండి ఆత్మడికి ఇంకా శీఘ్రంగా వెళదాం బాబు.
మా ఏం నా గలాచులు తిప్పుతానంటావా, కాపీ ఎత్తుకొస్తావా? పదం పదమ్మా.
పదరమ్మ పదరేవో పద్మలో జనులారా. పదరేవో పద్మలో జనులారా.
ఆయమ్ముంటే ఎప్పుడుండడు, ఎప్పుడుంటే ఆయమ్మ ఉండదు. ఎట్లా బిడ్డలు కావాలంటే బిడ్డలు అయ్యేది? నన్ను నమ్మరు. యాటికన్నా పిలిచిపోదాము అని. ఏమన్నా సూది లేపిస్తాము అని. ఆయన ఎక్కడ పోయినా కోడి పుంజులు అమ్ముకుంటా. కోడి పుంజులు భద్రం కో ఊర్లో. ఓ చిన్నాయుడు యాడా? ఆయమ్మ మొగుడు మొగుడు అంటే పందిల కింద దొరికాను కుమ్మిదంట కుదారా.
ఎక్కడ నా భార్య?
వస్తాను కూర్చో, బ్రిడ్జి ఎక్కుతా ఉంది. ఆయమ్మ ఎక్కడ పోయినా మొగుంది ఆరాడుకుంటా. ఆ పక్క టమాటో చెట్లు ఉన్నాయి. మా కొనమా ఓ ఆహా మా నిన్ను కాదు కూర్చో.
పదరమ్మా పదరేవో పద్మలోచనులారా.
పదరమ్మ పదరేవో పద్నాలుగు జనులారా
పదరమ్మా
పదరే. ఏ దైవ తారా లే, ఏం నిమ్మ తారాడిసి వస్తాండి ఇది?
నాయనా, ఇటువంటి కొలుతావడిలో మా రెడ్డి వారు, నా ప్రాణేశ్వరుడు, నా జీవితేశ్వరుడు, నా మనోహరుడు, మా యజమానుడు
మా రెడ్డి, హస్బెండ్.
అట్లా తెలలేదు. ఎక్కడున్నాడు బాబు? రేయ్ అరే నాయనా, ఎక్కడున్నారు? ఎక్కడున్నారా?
ఏమేమైనా కింద ఉన్నాడు ఆయన ఊపుతాను.
ఎక్కడ బాబు?
నీ మొగము రా ఇక్కడ. ఏ మొగుడు కనపడలేదా పక్కన?
ఎక్కడున్నాడు బాబు?
అయ్యో అద్దా వస్తాడా? ఏ రెడీ అప్ప చూడల్లా దాన్ని ఏ లిమిట్ నీ కన్నులు బానే ఎలా
అవును బాబు, నీ లంచ్కి బానే, నీ ఉన్ని బంధాలకు బానే.
ఫోన్ వస్తుంది, ఫోన్ వచ్చిందో నీ అమ్మ ఇప్పుడే చేసింది.
ఎవరు? ఓహో, అధికారమున గోవిందో. ఆహా, ఇప్పుడే నా ప్రాణేశ్వరుడికి పాదావందనము చేసి పిలిపించిన కార్యార్థమేమో అడిగి విచారించకూడదు నాయన. నాయన లోనికి వెళ్ళి బంగారు పల్లెమున అల్లెలు మల్లెలు విరజాజులు సంపంగులు సువాసనల పుష్పములు బంగారు పల్లెం అమర్చుకుని రా బాబు.
పూలు పూలు ఎత్తుకురల్లా ఎత్తుకొని పోతాను.
అవును నాయన. అధికారమున గోవిందో. చక్కని మామిడి చిగురులా, చక్కని మామిడి చిగురులా, నికముగా నెగ సఖ్యములాడు మ్రొక్కెద నీ పాదములకును మృక్కులు గైకొనవయ్యా ప్రాణ నాదా. ప్రాణేశ్వరా. ఆహా, వందనంబు నీకు. అందమైన నీ పాదారవిందములకు. నాయనా.
ఏమ్మా, భలే ఖుషిగా ఉండవా?
తెచ్చావరా?
ఎత్తుకొచ్చేసినాము.
ఎంత తొందరగా చిన్న దాంతో పెట్టుకొని వచ్చింటేవే?
యాలు ఉన్నీళ్ళు బాగా ఉన్నీనే.
ఎంత సువాసనగా ఉన్నాయి నాయన. అమ్మయ్యా, ఎప్పుడైనా పూల మొగం చూసేట్టే కదా.
మాకేం తెలుసమ్మా, ఇట్లా ముండ్లకు పూలు వాసన.
ఇప్పుడే ప్రాణేశ్వరునికి స్వాగతం పలికి పిలిపించిన కార్యకర్త విచారిద్దాం బాబు. అవురా, స్వాగతం. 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 ఆ, రాజు రాజు యువరాజు నీవే. ఏమన్నా నన్ను ఆనేస్తావా? నువ్వు చచ్చిపెట్టుకుంటావా?
ఏంది మా ప్రకారం తిప్పుతా ఉన్నావంటే ఏమ్మా, ఏమన్నా చేతికైనా అయస్కాంతం పెట్టుకున్నావేమ్మా?
ఏంటి పెట్టుకోను నాయనా?
ఇంక ఇట్ల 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 అంటా ఉన్నావేమండి పడి పక్కన.
అది ఉపాయం రా.
ఆ? ఎవరు నిన్నా? నన్నే కుట్టేదా? బావు, నేను ఒక తూరి తిప్పుతా మా అప్పకు.
ఏయ్, బంగారు పళ్ళెం మీరు అంటుకునే అర్హత ఉంది మీకు?
ఆ? బావు, అది ఎవరైనా అంటుకో, ధ్యానంలో తట్టకదేమ్మది. దానికేం తప్పులే, ఎవరికైనా అంటుకోవచ్చు.
మా రెడ్డి ఏమన్నా అంటాడేమో.
దా రెడ్డి కూర్చొని పెట్టి.
ఆ వరకే చూసేనా?
బావు, రెడ్డిని మళ్ళా ఏంది చూసేది? మళ్ళీ నిదానంగా చూసుకుందాం ఉండా.
పనిలో పని అయిపోయిందా?
అర్థం వచ్చేసింది గోనుడా. నా కాపీ చూస్తే కడుపు నొస్తుంది, ఇంకా లోపల ఐదారు మంది ఉన్నారు పో.